హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజు అయితే పంకాస్ జెల్ల అంటండి చేప వండుతున్నాము. ఇప్పుడైతే దాన్ని కడిగి క్లీన్ చేసి కట్ చేసాము. ఇవి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పసుపు, కరివేపాకు, కారము వేసి ఉప్పు వేసామండి. కారం 3 చెంచాలు. మొత్తం అలాగే కలిపి ఎగరేసుకొని కలిపానండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కూడా పోసి కలుపుకుందాం. చింతపండు పులుసు అయితే ముందుగానే కడిగి నానబెట్టి పెట్టామండి. ఆ పులుసు కూడా దీనిలో పోసేసుకుందాం. మొత్తం ఇలా కలిపి పోసేసామండి. సరిపోతుంది. మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టామండి. కూర అయితే ఉడికేసింది. మసాలా అయితే వేస్తాము. కొబ్బరి, చిన్నుల్లిపాయలు, అల్లం, ధనియాలు వేసామండి. మసాలా మిక్సీ వేసి పెట్టి అదైతే దీనిలో వేసుకున్నాము. కూర అయితే ఉడికేసిందండి. ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.